కొత్త పోకడలు పెట్టుకున్నారు. ఏదో ఏదో విధంగా ప్రభుత్వాన్ని రెచ్చగొట్టి, ప్రజలను రెచ్చగొట్టి, ప్రభుత్వాన్ని రెచ్చగొట్టే విధంగా, అదే విధంగా రెచ్చగొట్టి వీళ్ళని జైల్లో అంటే కేసులు పెడితే ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారని కేసులు పెడితే ఏదో వీళ్ళు ఒక దేశ నాయకుల్లాగా, అదే విధంగా త్యాగాలు చేసిన వ్యక్తుల్లాగా జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడానికి ఈ రోజు ప్రయత్నం చేస్తున్నట్టు కనపడుతుంది తప్పితే వేరే ఉద్దేశం ఏం కనపడటం లేదు. నేను ఒకటే చెప్తున్నాను, ఈ యొక్క ఉడతూపులకు భయపడేవాడు ఎవ్వడూ లేడు. మీరు ఉడతూపులు ఊపినా అవి ఏ చింతకాయలు రాలుతాయా ఇంకోటి రాలుతాయా అనుకుంటున్నారు, కానీ అవి కూడా రాలే పరిస్థితి లేదనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఒక్కసారి అందరూ నోటిని అదుపులో పెట్టుకొని ముందుకెళ్లాల్సిన పరిస్థితి. అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, ఆకాశానికి ఉమ్మిస్తే మేమే ముఖం మీద పడుతుంది. ప్రజలు బురద కొట్టే రోజులు మీకు దగ్గర పడ్డాయి. రోడ్డు మీదకి వస్తే మీరేదో ఏదో మమ్మల్ని ఏం పీకలేరని ఆలోచిస్తున్నారు. పీకేది వాళ్ళు కాదు, ప్రజలే పీకుతారనేది కూడా ఒక్కసారి మీరు గమనించుకోవాల్సిన పరిస్థితి. తప్పుడు డైలాగులు, రెచ్చగొట్టే డైలాగులు మానుకోవాలనేది నేను తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాను. దేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తోటి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెడుతున్నారు అనే ఒక భావన ప్రజల్లో తీసుకురావడం కోసం ఈరోజు రెచ్చగొట్టే ధోరణిలో ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకుడు, అధినాయకుడు, అదేవిధంగా వాళ్ళ నాయకులు ఈరోజు ప్రవర్తిస్తున్నారు. రెచ్చగొడితే రెచ్చిపోవటానికి ఈరోజు చెవులు పూలు పెట్టుకుని ప్రజానీకం లేదు. అదే మీరేదో ఏదో డైలాగులు కొట్టుకుంటే వెళితే ఎవడన్నా ఆ రౌడీ మూక, మీతో పాటు వచ్చే రౌడీ మూక జేజేలు కొట్టచ్చు. కానీ ప్రజలు, అభివృద్ధిని కోరుకునే ప్రజలు, సంక్షేమాన్ని కోరుకునే ప్రజలు మిమ్మల్ని దూషించడం రేపు ఈ సీట్లు కూడా రావు. మీ